హలో, హాయ్ అండి, నమస్తే. I'm Rama, welcome to Mavurimyvlogs. ఈ powder ఒకటి ఉంటుందని నాకైతే ఇప్పటి వరకు అసలు తెలియనే తెలీదు. ఈ మధ్యనే తెలిసింది. ఒక చెల్లి చెప్పింది, ఇలా సబీనా powder ఉంటుందక్క, దీంతో గిన్నెలు శుభ్రం చేస్తే మనకి మసి పట్టినా కానీ గిన్నెలు తొందరగా వదిలిపోతుంది, ఆ మసి జిడ్డు అనేది కూడా తొందరగానే వదిలిపోతుంది, అసలు జిడ్డే ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకా మనకి budget కూడా చాలా తక్కువలోనే వస్తుంది అని చెప్తే సర్లే ఒకసారి ట్రై చేద్దాము. ముందు జిడ్డు కోసం, గ్యాస్ మీదే కదా, మసి అయితే మనకి తక్కువగానే ఉంటుంది. ఇంతకుముందు అమ్మ వాళ్ళైతే గ్యాస్ కాకుండా కట్టెల పొయ్యి మీద ఉండేవాళ్ళు, అవి బాగా మసి పెట్టేసేవి. అప్పుడైతే నాకు తెలిసి వరిపట్టుతోటి బూడిద తయారయ్యేది. అంటే హోటల్స్లో అది వాళ్ళు పొయ్యి అలా తయారు చేసి ఆ పొయ్యి మీద వంటలు చేసేవాళ్ళు. దాని ద్వారాగా ఆ వరిపొట్టు ద్వారాగా బూడిద వచ్చేది. ఆ బూడిదని ఒక టిన్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి ఒక సంవత్సరం అంతా వాడుతూ ఉండేవాళ్ళు. అయిపోయినప్పుడు మళ్ళీ వెంటనే వెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళు. నాకు అది మాత్రం తెలుసు, సర్ఫు సబ్బులు ఇవే తెలుసు, కానీ ఈ సబీనా powder ఉందని నాకైతే ఇప్పటి వరకు అసలు తెలియనే తెలీదు. ఇప్పుడు తను చెప్తే ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఎలానో మనకి గ్యాస్ మీద గిన్నెలకి పెద్దగా మసేం పట్టదు, కానీ ఒక్కొక్కసారి మసి కూడా వస్తుంది గ్యాస్ వాటి మీద కూడా. సర్లే ట్రై చేద్దామని ఇలా ట్రై చేస్తున్నాను. ఇక ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసేసాను. దీనిలోనే ప్రత్యేకంగా ఎందుకు వేసాను అంటే ఇది క్యాప్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, మనం మూత అంతా తిప్పాల్సిన అవసరం లేదు. అలా క్యాప్ తీసేసి కొంచెం ఎంత కావాలో అంత powder వేసేసుకుంటే సరిపోతుంది. డబ్బాలోకి వేసాక కొద్దిగా నాకు అటు ఇటు పడిపోయింది కదా, దాన్ని కూడా ఇప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టేశాను. నేను ఎక్కువగా ఇంట్లో ప్లాస్టిక్ తక్కువ వాడుతూ ఉంటాను, ఇలాంటి వాటికి మాత్రమే ప్లాస్టిక్ డబ్బాలు వాడుతూ ఉంటాను. ఇంకా మా వంటగది చిన్నగా ఉంటుంది, అందుకని నాకు స్పేస్ తక్కువ పట్టే డబ్బాలు కనిపిస్తే మాత్రం నేను పడేయకుండా జాగ్రత్తగా దాచేసి ఇలా అవసరమైనప్పుడు వాడుకుంటూ ఉంటాను. చూడండి, ఇలా క్యాప్ తీసుకుని వేసేసుకుంటే గిన్నెలోకి సరిపోతుంది. ఎప్పుడైనా క్లీన్ చేసేటప్పుడు తడి చేతులతోటి మనం పట్టుకునే అవసరం లేకుండా ఇలా వేసుకోవచ్చు అని చెప్పేసి ఈ డబ్బాలో వేశాను. ఇక్కడ నేను షింక్ దగ్గర పైన చిన్న స్టాండ్ పెట్టాను. ఇది ఒక మంచి అలవాటు ఉందండి నాకు. ఏంటి అంటే ఎవరైనా నాకు గిఫ్ట్గా డబ్బులు ఇచ్చినప్పుడు నేను శారీసు ఇట్లాంటి బట్టలు ఏమీ కొనను అసలు. ఎందుకంటే మనం అవి కట్టుకుంటే వెంటనే చినిగిపోతాయి కూడా, మరిన్నాళ్ళు దాచుకోవడానికి ఉండదు. అందుకని చెప్పేసి వస్తువు రూపంలో ఏదో ఒక వస్తువు రూపంలో చిన్నదైనా పెద్దదైనా ఇలా కొనుక్కుంటూ ఉంటాను. ఇది కూడా ఎవరో నాకు డబ్బులు ఇస్తే నేను శారీ కొనుక్కోకుండా ఇలాంటి వస్తువులు అయితే కొనుక్కున్నాను. ఇది నాకు బాగా ఉపయోగపడుతుంది. దీన్ని చూసిన ప్రతిరోజు వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు.
కానీ నాకు ఇది షింక్ పైన పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. నేను ఇప్పుడు దాకా అయితే దీన్ని పెట్టుకోవాలి అనుకోలేదు. ఏముందిలే రెంట్కుండే ఇల్లే కదా, ఇవన్నీ ఇప్పుడు ఎందుకులే అనిపించి ఇప్పటిదాకా పెట్టలేదు. కానీ ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేస్తామండి, అందుకని ఇప్పటికి కొని అలా సర్దుకున్నా అనమాట. ఇవే కాదు, ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు ఇలానే కొనుక్కున్నాను నేను. వాటిని చూసిన ప్రతిసారి ఆ డబ్బులు మనకి ఎవరిచ్చారో వాళ్లే గుర్తొస్తూ ఉంటారు. అందువల్ల నేను ఎక్కువగా వస్తువు రూపంలో కొనుక్కోవడానికే ఇష్టపడతాను. ఇకపోతే ఈ పౌడర్లోకి కొద్దిగా నీళ్లు వేసేసి ఇలా పీచుతోటి గిన్నెలను అయితే శుభ్రం చేస్తున్నాను. ఇక గిన్నెలు శుభ్రం చేయడం కూడా అందరికీ ఉండేదే కదా, ప్రత్యేకంగా చూపించేది ఏంటిలే అని చెప్పేసి నేనైతే చూపించలేదు. ఇంకా ప్లాస్టిక్ పీచునైతే కూడా నేను వాడట్లేదు ఈ మధ్య, దాన్ని తీసి పడేశాను. ఆ పీచు అనేది ప్లేట్లకి ఎక్కడైనా అంచులు అమ్మటే తగులుకొని తినేటప్పుడు కనిపిస్తే చిరాగ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ప్లాస్టిక్ పీచు అయితే తీసేసి, ఎలానో మనం కొబ్బరికాయలు కొట్టేటప్పుడు కొబ్బరి పీచు వస్తుంది కదా, కొబ్బరి పీచు తోటే నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ వచ్చిన కొబ్బరి పీచుని కూడా నేను స్టోర్ చేసుకుంటున్నాను, ఒక కవర్లో జాగ్రత్తగా భద్రపరుస్తున్నాను అనమాట, అవసరమైనప్పుడు ఇలా వాడుకోవడానికి. ఆ పనిని కంప్లీట్ చేశాక ఈ ముక్కలను అయితే కట్ చేస్తున్నాను.
పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెడుతున్నాను. డీప్ ఫ్రైకి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను. మామూలుగా నేను కూరలు చేసేటప్పుడు అయితే గానుగ నూనె వాడతాను. ఆయిల్ కాగాక దీనిలోకి కాకరకాయలు వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మంటను హై ఫ్లేమ్ లో పెట్టకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే బాగా కరకరలాడతాయి. కాకరకాయలు లోపలికంట బాగా వేగిపోతాయి. కొద్దిగా టైం పడుతుంది, వేయించుకుందాం.
అయితే ఈ కాకరకాయలు వచ్చేసి నాటు కాకరకాయలు. దీనిలో పండిపోయిన విత్తనాలు ఉన్నా సరే మనం పడేయకుండా కొద్దిగా పక్కన ఉంచేసుకుని వాటిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అవి తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి ఆ విత్తనాలు. ఈ కారాన్ని ఈ పద్ధతిలో చేసి చూడండి, చేదు లేకుండా టేస్టీగా ఉంటుంది.
ఒక బ్యాచ్ వేగిపోయినాయి, ఇది సెకండ్ బ్యాచ్. వీటిని కూడా చక్కగా తిప్పుకుంటూ ఇలా వేయించేసుకొని పక్కకు తీసుకుందాం. డీప్ ఫ్రై చేసేటప్పుడు పెద్ద బాండి పెట్టేసి మరింత ఆయిల్ పోసేసి ఆయిల్ ని బాగా మరిగించేసి వేస్ట్ చేసుకునే కన్నా కూడా ఇలా కొద్ది బాండి పెట్టుకొని 2 సార్లు 3 సార్లుగా వేయించుకుంటే బాగుంటుంది. మనం ఆ కాగిన ఆయిల్ ని ప్రతిరోజు తీసుకోకూడదు, ఇతరత్ర అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. అందుకోసం నేను ఇలా చేస్తాను. సెకండ్ బ్యాచ్ అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ బ్యాచ్, అంటే first year, second year, third year.
College. ఈ కాలేజ్ కి స్పెషల్ ఏంటంటే 3 ఇయర్స్ ఒకడు మిగిలిపోయాడు.
కాకరకాయ ఫ్రై ఎప్పటికమ్మా ఎప్పుడు చేస్తున్నావు? రాత్రి రాత్రి పూట.
రేపటి కోసం. ఎన్ని యూనిట్స్ తెలుసా ఈ కాకరకాయలు?
తెలీదు.
80 యూనిట్స్ అంటే 80 రూపీస్, 80 యూనిట్స్.
ఈ డైలాగ్ ఎక్కడి నుంచి కాపీ పెట్టిందో చెప్పండి.
ఇక టమాటాలు ఎంత రేటో తెలుసా? 100 యూనిట్స్. ఏం కొంటాం, ఈ కూరగాయలు కూడా ఇంత రేట్లు పెరిగిపోయినాయి.
బాగుంటేనే పట్టుకుంటే కానీ మనకి యూనిట్స్ రావు.
రూపాయల్లోనే మనము కొనలేకపోతాం. రేపు ఆ యూనిట్స్ వస్తే ఎట్లా ఉంటుందో ఏంటో.
అది కూడా బాగుంటించి పట్టు కావాలా మనకి అంత ఓపిక అప్పటికి. మన కొడుకులు మన కొడుకులకి కొడుకులు, కొడుకులకి కొడుకులు, అప్పుడు వాళ్ళు కొడతారు, వాళ్ళు పట్టుకుంటారు.
వీటిని కూడా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ కాకరకాయలు ఇలా ఇన్నే అయినాయి అనమాట. అవి వేయకపోతే ఇంకా ఎన్నో కావు.
అయ్యి
చూడటానికి ఇన్నిగా ఉంటాయి కానీ వేయించితే చాలా తక్కువ అవుతాయి. మా ఇంట్లో కాకరకాయ కారం అంటే ఒక్క రోజు కూడా ఉండదేమో, అందరం ఫేవరెట్స్. చేదుగా ఉంటదని అసలు తినరు కొంతమంది, కానీ మేము చేదునైనా సరే ఇష్టంగా తింటాం. కాకరకాయ అంటే అంత ఇష్టం మాకు.
అది 2 బ్యాచ్లు చదివి చదివి మాడిపోయిన బ్రెయిన్ అన్నమాట. ఇది వచ్చింది మాకు, ఫ్రెష్ గా వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా మాడిపోయిన బ్రెయిన్ తో పనిచేస్తాం. ఓకే బాయ్.
అన్ని వేగిపోయాక ఇన్ని అయితే అయిపోయినాయి. మొత్తం 3 బ్యాచ్గా ఇచ్చానండి, కానీ ఎన్నైనా చూడండి.
నేనైతే వచ్చిన వాళ్ళు ఒకే ఒక బ్యాచ్ అనుకున్నాను, ఇక్కడ 3 బ్యాచ్లు ఇన్నే వచ్చినాయి అన్నమాట.
ఇప్పుడు వీటిని కొద్దిసేపు చల్లారబెట్టి దీనిలో స్టఫింగ్ అయితే నేను రేపు ఉదయం తయారు చేస్తాను. ఎందుకంటే పిల్లలు అప్పుడప్పుడు సడన్ గా షాకులు ఇస్తుంటారుగా లంచ్ బాక్స్ పెట్టమని. ఉదయాన్నే డీప్ ఫ్రై చేయాలంటే కష్టం, నేను చేయలేను అట్లా ఉదయాన్నే. అందుకని చెప్పేసి ఇంకా నైటే వేపేసి కొంచెం సేపు అలా చల్లారి పెట్టి ఒక బాక్స్ లో పెట్టి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. నిద్ర లేవగానే ఇంకా
ఉదయాన్నే తొందరగా చేసుకోవచ్చు. ఇక ఇక్కడి నుంచి అయితే మార్నింగ్ vlog కంటిన్యూ అవుతుంది. ఇక నిద్ర లేవగానే ముందైతే పాచంతా క్లీన్ చేసేసి ముగ్గు అది పెట్టేశాను. ఇక మనకి ఉదయాన్నే వంటగదిలోనే పని ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు రాత్రి వేయించినటువంటి కాకరకాయల్లోకి స్టఫింగ్ కారం అయితే తయారు చేస్తున్నాను.
కాకరకాయల్లోకి స్టఫింగ్ కారం తయారు చేయడానికి ఈ కట్ చేస్తున్నాను.
కరివేపాకు, ఉల్లిపాయలు వేసాను. ధనియాలు,
మా అమ్మ వరకు మారుతుంది.
జీలకర్ర, కొద్దిగా నువ్వులు, చిరుగా చేదు లేకుండా కొద్దిగా బెల్లం.
ఇక మిక్సీలో మనము ఈ కారాన్ని కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. అయితే నాకు ఉదయాన్నే మిక్సీ సతాయించేస్తుంది, అస్సలు మెదగట్లేదు. పెట్టేసిన బెల్లాన్ని వేయడం వల్ల అస్సలు తిరగడం లేదు.
మెదగట్ల, అందుకని చెప్పేసి గిన్నెలో వేసేసి నాకున్న దంపుడు సుత్తితోటి దంపేస్తాను. ఉదయాన్నే 4 చేతులు 4 పొయ్యిలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంత హడావుడిగా చేయాల్సి వస్తుంది పని.
మనకేమో కొద్దిగా ఓసిడి పిచ్చి అయితే ఎక్కువగా ఉంటుంది. అదంతా శుభ్రం చేసేసాకనే ఇలాంటి వంట అయితే చేయాలి అనిపిస్తూ ఉంటుంది.
దంపుకున్న కారం కూడా రుచి బాగుంటుంది.
నాకు ఈ దంపుడు సుత్తి అయితే చాలా బాగా నచ్చింది. నాకు ఇది ఒక చోట దొరికింది. ఈ సుత్తితోటి తొందరగా పని అవుతుంది. ఇది బరువుగా ఉండటం వల్ల ఏది దంచుకున్నా 5 నిమిషాల్లో అయిపోతుంది.
కచ్చాపచ్చాగా దంచేసాను. అక్కడక్కడ మనకి ఇవి కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కాకరకాయలకి తాలింపు పెట్టుకుందాం.
రాత్రి కాకరకాయలు వేయించాక డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అంతా ఫిల్టర్ చేసి పక్కన పెట్టేశాను. దాన్నే ఒక
కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకోవటం. కరివేపాకు, ఇప్పుడు వేయించుకున్నటువంటి కాకరకాయలు వేసే కొద్దిగా ఉప్పు, ఈ ముక్కల వరకే ఉప్పు, ఎక్కువ కాకుండా. ఇవైతే పెద్దగా వేగే పని లేదు, ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అందువల్ల వెంటనే కారం వేసేసుకోవడం. దంచి పెట్టుకుంటున్నాం అన్ని ఉల్లి వెల్లుల్లి కారం. మంటను ఆపేసేసుకొని ఇది కలిపేసుకోవడమే. ఎలానో దంపుడు గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలోకి పెట్టేస్తున్నాను. కొద్దిగా బెల్లం వేసుకోవడం వల్ల మనకి ఆ చిరు చేదు అనేది తగ్గిపోతుంది కాకరకాయకి, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా మన ఉల్లి వెల్లుల్లి కాకరకాయల కారం అయితే రెడీ అయింది. పక్కన అన్నం ఉడికిపోతుంది. టిఫిన్ కోసం అయితే రెడీ చేయాలి. సర్దిపెట్టె ఉంది కదా అని చెప్పేసి సర్దిపెట్టెలో పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు చపాతీ వద్దంట, ఇంకేం చేస్తాం, సర్దిపెట్టెలో పెట్టడం. మాకు అందుకు అది కూడా మంచిదే అయింది ఉండటం. మిగిలిపోయినన్ని దానిలో రాత్రి తోసేసి మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ వాటి మొహం చూడటం.
కాకరకాయ ఫ్రైని బెల్లం వేసి చేయడం వల్ల టేస్ట్ అంతటిని బ్యాలెన్స్ చేస్తుంది. అలానే తీపి ఉండదు, చేదు ఉండదు. ఇలా చేసుకుంటే కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టపడి చక్కగా తినేస్తారు. ఇక మా బుడ్డోళ్ళకి ఈ కారం చూశాక అన్నం తినాలనిపించి నోరు ఊరిపోయింది. అందుకే టిఫిన్ వద్దనేసారండి. ఇక ఈ రోజు వీడియో కూడా అయిపోయింది. బాయ్.